అనన్ యోధ పెట్టలేదేమో యోధ అని చెప్పాలి. మా కారు ఉండగా మా కారు
మెట్రో అయితే మంచిగా ఉంటుంది.
ఏంటి మెట్రో? మెట్రో కావాలంట నాకు. క్యాబ్ బుక్ చేస్తే మెట్రో కావాలి.
Blue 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 blue.
Mask ఏది? మాస్క్ ఎందుకు పెట్టుకోకుండా? ఓకే, మొత్తానికైతే బయలుదేరిపోయాం. ఇంకా నా కారు ఇక్కడే పెట్టేశాను అనమాట. ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ పార్కింగ్ లేకపోయినా ఇబ్బంది లేదు. క్యాబ్లో దిగుతాము, మళ్ళీ హాయిగా క్యాబ్లో వచ్చేయచ్చు. వీళ్ళే మెట్రో అని ప్లాన్ చేశారు, కానీ మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళడం వేడిగా ఉంది బయట, అందుకని చెప్పేసి. అబ్బా చల్లగా ఉంటుందా? మరి ఇక్కడ నుంచి వెళ్ళాలిగా, ఇది కార్లో కూడా ఉంటుందిగా. సో ఆమె మెట్రో ఎక్కాలని ప్లాన్లో ఉంది. సరే నేను వచ్చినప్పుడు తీసుకొస్తా. ఇప్పుడు వెళ్ళాలంటే ఆల్రెడీ నేను పేమెంట్ క్యాబ్ బుక్ చేసేసా కదా. How so మధుగడి పెళ్లి రోజు ఏమో కానీ యాక్చువల్గా ఈరోజు ప్లాన్ వేరే ఉండే. మార్నింగ్ అర్బన్ కంపెనీలో గ్యాస్ క్లీన్ చేయడానికి ఒక బుకింగ్ అంతా ఏర్పాటు చేసుకున్నాం, బుక్ అయిపోయింది. తను ఏమన్నా 12కి రావాల్సిన అతను లంచ్ చేస్తున్నా సార్ వచ్చేస్తున్నా అన్నాడు. అది లేట్ అయిపోయింది, మళ్ళీ మనం వెళ్ళేసరికి లేట్ అయిపోయింది, అది క్యాన్సిల్ చేసేసా. ఈలోపు మా అనిల్ ఏం చేశాడు, నా కెమెరా గిమ్మెల్ ఒకటి స్విచ్ అదే బటన్ సరిగ్గా లేకపోతే అది తీసుకొని వెళ్ళాడు. వాడు వస్తాడేమో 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 వెయిట్ చేసి వేసి ఈ టైం అయిపోయింది. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా వాడు వచ్చేదాకా వెయిట్ చేయకుండా వాడు వస్తే మా క్యాబ్లో కానీ బైక్ మీద కానీ వస్తాడు, మనం వెళ్ళిపోదామని చెప్పేసి ఇట్లా ప్లాన్ వేసుకుని వెళ్తున్నాం అనమాట. అది. అండ్ నాకైతే మాత్రాన ఎంత ఏం చెప్పాలి, 14, 15, 16 ముహూర్తాలన్నీ ఆ డేట్లోనే ఉన్నాయేమో. ఈ రోజు కూడా ముహూర్తాలు. అసలు ఎవరి పెళ్ళిళ్ళకి వెళ్ళాలో ఎవరి పెళ్ళికి వెళ్ళకుండా ఉంటే వాళ్ళు ఏం ఫీల్ అవుతారు. మాకు తెలిసిన అక్క ఒక అక్క, చందు నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇంట్లో ఫంక్షన్స్ అయితే మీరు రావాలిగా, నువ్వు రావాలని అని అన్నారనమాట. బట్ కానీ ఏం చేస్తాం మరి, ఆల్రెడీ మాకు సత్తిపండు గారు ఉన్నారు కదా, Jabardasth సత్తిపండు గారు వాళ్ళ బాబుది పెళ్ళి అనకాపల్లిలో. 5 months 6 దాదాపు 5 months ముందే చెప్పున్నారు. 5 months ముందే మాకు ఆగస్టులో చెప్పింది. ఆగస్ట్లో చెప్పి డేట్స్ అన్ని కూడా రాపించుకున్నారు. ఎందుకంటే షూటింగ్స్ ఉంటాయో మళ్ళీ అందరికి ఇబ్బంది పడకూడదని ముందే మనకి 5 months ముందే డేట్ అంతా లాక్ చేసి పెట్టి ఉంచున్నారనమాట. కాబట్టి మేము ఇంకా అక్కడికి వెళ్ళాక తప్పటం లేదు. కాబట్టి ఖమ్మంలో మా అక్క వాళ్ళ తెలిసిన అక్క వాళ్ళ బాబు మ్యారేజ్ ఉంది, దానికి అటెండ్ అవ్వలేకపోతున్నాము. ఈ వీడియో ఒకవేళ అక్క చూసుంటే, అక్క ఇదన్నమాట, పాపం వాళ్ళు ఎప్పుడో చెప్పున్నారు అక్క.
సో అదనమాట. డెఫినెట్గా ఈ ఖమ్మం వచ్చినప్పుడు వస్తాము. బాబుకి ఎప్పుడు మా విషెస్ అయితే ఉంటాయి.
ఓకే అండి, బాయ్. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీస్తాను.
మెట్రోకి అయితే తీసుకెళ్ళాలి.
నొప్పి తగ్గిందా?
కొంచెం నొప్పి వస్తుంది సైడ్, లెఫ్ట్ సైడ్.
టాబ్లెట్ ఇవ్వనా?
నైట్ వేసుకున్నా.
ఇప్పుడు మెట్రోలో దిగిపోవచ్చుగా మనం.
లేటుగా టిఫిన్ చేయడం వల్ల పనామె కూడా రాలేదు నిన్న ఇవాళ.
ఏంటన్నా మెట్రో తీసుకెళ్ళట్లేదు.
ఇంకా గిన్నెలు పని అయ్యేసరికి కొంచెం ఇంటికి కూడా
ఇవాళే పనావిడ కూడా నేను రానని ఫోన్ చేసి చెప్పింది.
డాడీ మ్యాంగోస్ వచ్చాయి.
మ్యాంగోసా? మ్యాంగోస్ ఎక్కడ వచ్చాయి?
ఇప్పుడు వెనకాల చూసా.
అవి మ్యాంగోస్ కాదు,
డాడీ మరీ నా కళ్ళు మరీ అంత కాదు.
చిన్న చిన్న రౌండ్ మ్యాంగోస్ కాదనా?
లేవు డాడీ, ఉన్నాయి.
ఎలా ఉన్నాయి? ఇలా ఉన్నాయా? ఓకే. నేను అప్పటికీ చెప్పా చాలా మందికి, గోల్డ్ రేట్ పెరుగుతుంది పెరుగుతుంది, దయచేసి వినండి, లైక్ స్కీమ్ కట్టుకోండి మా ముకుంద జ్యువెలర్స్లో అని చెప్పేసి చాలా మందికి చెప్పాను. సో కాబట్టి మనకి 6 మంత్స్ స్కీమ్ ఉంది, 11 మంత్స్ స్కీమ్ ఉంది, చాలా బాగున్నాయి మన ముకుంద జ్యువెలర్స్లో. సో డెఫినెట్గా మీరు స్కీమ్ కట్టుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. ఒకసారి వచ్చి చూసుకోండి. స్కీమ్ కట్టుకుంటే ఏంటంటే విఏ కూడా ఉండదు, విఏ కూడా ఉండదు అనమాట. మనకి మేకింగ్ ఛార్జెస్ యాక్చువల్లీ లేవు ముకుందా జ్యువెలర్స్లో. ఈ స్కీమ్ కట్టుకుంటే విఏ కూడా ఉండదు అనమాట. విఏ ఉండదు, మేకింగ్ ఉండదు. విఏ మేకింగ్ ఉండదంటే చాలా ఎంత లాభం చెప్పండి. సో మీకు ఒక 1 ఇయర్లోనో 1 ఇయర్ తర్వాత ఇంట్లో ఫంక్షన్ చేయాలనుకుంటే కొంచెం కొంచెంగా డెఫినెట్గా గోల్డ్ స్కీమ్ తీసుకురావాలంటే తీసుకోండి. ఓకేనా? నేను అందరికీ అదే చెప్తా, పెద్ద అమౌంట్ అందరికి ఒకేసారి సెట్ అవ్వవు కాబట్టి చిన్న చిన్నగా పిల్లలు కూడా పాకెట్ మనీ ఉంటుంది కదా వాళ్ళ దగ్గర, వాళ్ళు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇష్టమైతేనే మీ ఇష్టం, నాకైతే చెప్పాల్సింది చెప్పా. చాలా మంది నాకు మెసేజ్ చేస్తా ఉన్నారు, చందు గారు గోల్డ్ రేట్ పెరిగింది కదా, ఇంకా పెరుగుద్దా ఇంకా పెరుగుద్దా అంటే వామ్మో నాకేం తెలుసు. కాకపోతే 1 lakh వరకు అయితే పెరగచ్చు, మేబీ 1 lakh అయితే పెరగచ్చు, 1 lakh వరకు పెరుగుతుందని చాలా మంది అంటున్నారు. మరి అవుతుందేమో ఫ్యూచర్లో, చెప్పలేము, అన్నిటితో పాటు అవి కూడాను. సో అది నేనైతే చెప్పలేను. అండ్ ఇంకో విషయం, కొంతమంది ఏమో సినిమా ఫీల్డ్లో వర్క్ గురించి కూడా అడుగుతూ ఉంటారు నన్ను. అది కూడా ఒక చెప్తున్నానండి, మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ సపరేట్ సపరేట్ యూనియన్ ఉంటుందండి. అలాగే దాంట్లో మీరు ఫస్ట్ వచ్చి నేర్చుకొని దాని తర్వాత తీసుకోవాలి తప్పితే ఇక్కడ వర్క్ అంటే మామూలుగా ఉండదండి. కొట్టుకుంటున్నారు వెనకాల. సో
చూడండి, నేను లాక్ పెట్టినా ఫేస్ ఐడి.
అవును డాడీ, ఐఫోన్ ఒకరికి వస్తుంది.
నేను అసలు అదే ఓపెన్ చేయనంటే
ఐఫోన్ అసలు ఎంత చేసినా I look తో తీసుకుంటది ఫేస్ ఐడి కదా.
ఓకే,
ఇప్పుడు నేను పెట్టిందంట, నేను పెట్టిందంట.
అమ్మది పెట్టింది, ఆనంది ఏదో సెట్ చేసుకుంది, అదైతే క్లారిటీ
అవును సరే సరే
చూడొచ్చు కదా, దానికి తెలుసు కదా.
చూసి అదే చేయలేను నమ్మకు అది
అవును చేయలేదేమో, క్లియర్గా ఉంది కదా మా అన్నను, చేయలేదేమో.
చేయలేదా? I look తో తీసుకుంటా డాడీ, వీళ్ళిద్దరు I look ఒకటేనా?
మమ్మీ నీతో చెప్తున్నా, నేను చెయ్యను
చెయ్యదు లేదు అనంత్ ఫేస్ ఒకసారి.
అలా మెట్రో వచ్చింది, దిగుతావా నువ్వు ఒక్కదాని? మెట్రో వచ్చింది, దిగుతావా? దిగేసా అయితే. మీరు వచ్చినప్పుడు ట్రాఫిక్ ఉందండి.
నేను ఫస్ట్ పికప్ కదా.
ఓ first pickup, okay. పోయేసరికి ఎంత టైం అవుతుంది? వామ్మో, 1 అవర్, 1 అవర్ ఉందా? నాకు మధువా ఇంటికి వెళ్ళడం బదులు హాయిగా ఇటువైతే ఖమ్మం కానీ సూర్యాపేట కానీ వెళ్ళొచ్చు ప్రశాంతంగా. 1 అవర్ ఉంది, పడుకోవచ్చు ఇంత మీరు. అందుకే పెద్ద కారు బుక్ చేసా, పడుకోండి. ఏసీ రావట్లేదా పాప? వస్తుందా రావట్లేదా? మరి ఇంకేమి? హైదరాబాద్లో అయితే ఈ ప్రాబ్లం లేదండి. మరి ఖమ్మంలో కూడా క్యాబ్స్ వల్ల ఊబర్ వచ్చిందో లేదో నాకు తెలీదు, వస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఊర్లో ఈ సదుపాయం ఉందా? ఊబర్, ఏంటి ర్యాపిడో, ఇలాంటి మీకు వల్ల ఇలాంటి సదుపాయాలు మీ ఊర్లో ఉన్నాయా అనేవి కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను కొంచెం, ఓకేనా? అలాగే మీ ఊర్లో టెంపుల్, ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి కదండి, దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు టెంపుల్స్ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టం, డెఫినెట్గా నేను విజిట్ చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. సో అది నెక్స్ట్ అమ్మోరు వెబ్ సిరీస్ ప్లాన్లో ఉన్నాను కదా, అన్నిటికీ నాకు ఉపయోగపడుతుంది, ఓకేనా అండి? Thank you so much watching. ఈ రోజు మధు వాళ్ళ పెళ్లి రోజు, మధు ఉమా వాళ్ళ పెళ్లి రోజు. ఎవరైతే విష్ చేస్తారో వాళ్ళందరికీ కూడా నా ద్వారా, మా వీడియో ద్వారా ఎవరైతే విష్ చేస్తారో వాళ్ళకు కూడా చాలా చాలా thanks. అంటే నేను ఈ వీడియో రేపు పెడతాను, అంటే రేపు అంటే ఇవాళ 12th, 13th రేపు పెడతాను. సో రేపు పెడతాను, మీరు చూస్తున్నప్పుడు 13th అంటే వాళ్ళది 12th marriage day అనమాట. ఓకే, ఎంత కాంప్లికేటెడ్గా చెప్పాను కదా నేను. అలా ఎప్పుడు క్యాబ్లోనే వెళ్దాం మనం హ్యాపీగా.
నేను పెట్టా పెట్టా అంటుంది.
సరే, నువ్వెందుకు ప్యానిక్ అవుతున్నావు మరి అనన్? అంటే నువ్వు ఎప్పుడు అబద్ధం చెప్తావు కదా అనన్, ఏది నిజమో అబద్ధంగా నిజమో ఏది అబద్ధమో తెలియట్లే. ఆవు పులి కథ ఉంటది కదా అట్లా.
నేను నా ఫోన్
అననికి తెలియదా? ఓయే ఓయే
నార్మల్గా నేను ఓపెన్ చేసినప్పుడు వస్తుంది అంతే.
ఇప్పుడు పెట్టుకో.
ఇప్పుడు పెట్టిన అన్ననికి ఇచ్చిన అన్న నేను ఒకలాగే ఉంటా కాబట్టి ఓపెన్ అయితే చూడు.
అలా అవ్వదమ్మా, I look వేరు కదా.
తీసుకో
ఇప్పుడు నీ I look వేరు, తనది I look వేరు.
చూడు.
ఆనంద్ తీసుకో.
ఆధార్ కార్డ్ కూడా అంతే, ఐతోనే. అదే అంటున్నాను నేను, నాది అవ్వదు.
పెళ్లి రోజు కని వెళ్తుంటే ఏంటి గొడవ?
నువ్వు కళ్ళు మూసుకో మరి. సరే ఫేస్ ఐడి ఆగు మమ్మీ, కళ్ళు మూసుకో,
కళ్ళు మూసుకుంటే ఎలా వస్తుంది?
డిస్టర్బెన్స్.
కళ్ళు మూసుకో.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం లేదు అన్నది.
గ్రీన్ పడిందమ్మా, ఎట్లా మీరు అట్లా నడుచుకుంటూ వెళ్తే? అయ్యో.
తీయమనంటే పెట్టావు.
అసలు గొడవ మీకు జనంకి కొంతమంది అర్థం కాకపోతే మళ్ళీ చెప్తున్నా వినండి. సునీత అది ఐఫోన్ ఉంది, ఐఫోన్ లాక్ సునీత ఫేస్ ఉంది. అయితే అనన్ ఫేస్ చూపించినా కానీ ఆ లాక్ ఓపెన్ అవుతుంది. సునీత ఏమంటుంది, అనన్ కూడా నాలాగే ఉంటది కాబట్టి మా ఇద్దరి ఫేస్ కి ఓపెన్ అవుతుంది అంటుంది. యోధా ఏమంటుంది, ఐఫోన్ ఎప్పుడైనా సరే I look తోనే ఓపెన్,
ఐఫోన్ పెడితే తప్పన్నట్టేగా.
ఐఫోన్ ఐతోనే కనెక్ట్ అవుతుంది డాడీ, లాక్ అట్లా ఓపెన్ అవ్వదు, అనన్ ఏదో పెట్టుంటది అని చెప్తుంది. అనన్ ఏమో నేనేం పెట్టలేదు అంటుంది. సో ఇదన్నమాట జరుగుతున్న చర్చ అంశము. ఓకేనండి, ఈ గోల్ అనమాట మాకు. సో ఎవ్రీ ఇంట్లో ఉండేదే మా అక్క చెల్లెల మధ్య.
పోయిందా?
ఏమైంది అన్ని ఏంటన్నా
ఆయన ఏం చేయలేదు, అది నార్మల్గా వస్తుంది.
పౌరుషం ఏముండదు కాసేపే మరి.
రెచ్చగొట్టకు. అనన్ ఏంటి చెప్పు.
అది రిమూవ్ చేయాలని చూస్తున్నావు అంటే నువ్వు పెట్టినట్టేగా నన్ను.
ఏ పో, చిరాకు తెప్పిస్తావు పెట్టలేదంటే.
ఏడవ
అనన్ని అనన్ ఏడుస్తుందిలే. నీ అమ్మొద్దులే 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 ఇట్లా దోమ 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 దోమ.
ఏం చేయదు నన్ను.
ఏంటండి మీ క్యాబ్లో? వద్దులే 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 వద్దులే, నీకు చాక్లెట్. అనన్ యోధ పెట్టలేదేమో యోధ, వద్దులే వద్దులే.
ఓకే డాడీ, అది ఐఫోన్ they. Okay iPhone అంటే ఓకే, మీరు మీ ఐఫోన్ పోయినా సిమిలర్ ఫేస్ ఉన్న వాళ్ళకి ఇట్లా లాక్ ఓపెన్ వస్తుంది.
okay ఓకే, ఏడోకే ఏడోకే ఏడో ఓకే సరే వదిలేసాను, సరే వదిలే. తను ఎందుకు ఏడిపిస్తున్నావు, వదిలేసే ఇంకా.
ఫేస్ లా పెట్టి ఏం
వదిలేదు అమ్మొద్దు అమ్మొద్దు స్ట్రాంగ్ గర్ల్ నాన్న, నువ్వు ఏడవద్దు మా బంగారం కాదు. అనన్ అంటే వెరీ వెరీ స్ట్రాంగ్ గర్ల్, అస్సలు ఏడవద్దు. అనన్ నేను చూస్తా, చెక్ చేస్తా. అనన్ పెట్టలేదు కదా, పెట్టుంటే అట్లా మాట్లాడదు, ఫేస్ లో నవ్వు వచ్చేస్తుంది. కంపెనీస్ మనమే డూప్లికేట్ ఫోన్ కొన్నామేమో. యో యో యో
ఓపెన్ చేస్తే ఏం చేయదు. నన్ను అడిగి ఏదైనా ఫోన్.
బాయ్ అనన్. సారీ చెప్పింది వదిలే. అనన్ సారీ చెప్పింది యోధా, సారీ చెప్పు మళ్ళీ ఒకసారి,
అట్లా చెయ్యొద్దు అని చెప్పినా నేను.
మళ్ళీ ఒకసారి చెప్పు.
వద్దు.
వద్దంటలే సునీత, మళ్ళీ ఒకసారి చెప్పు సారీ.
అట్లా వీడియోలకు చెప్పినా పట్టించుకోలే.
ఆల్రెడీ చెప్పావు, చెప్పు మళ్ళీ ఒకసారి చెప్పు. తను ఎన్నోసార్లు చెప్పినా నువ్వు పట్టించుకోలే కదా నేను చెప్పి.
ఏ
అనన్ కావాలని అట్లా అంటున్నా, నన్ను కొంచెం ముందుకు రా. Okay, thank you so much watching అండి.
అవునా?
Bye bye, have a nice day.